ఓ సో హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే బెంగళూరు వెళ్ళేటప్పుడు వైజాగ్ నుండి మన ఏలూరు టోల్ గేట్ దగ్గర భోజనానికి అయితే ఆపేసాము. మన బస్సు ఇక్కడ కనపడుతుంది కదా, అన్ని బస్సుల కంటే వైజాగ్ అన్ని బస్సుల కంటే మన బండి ఫస్ట్ ఉంది ఏలూరు దగ్గర. అలాగే మనం తినే హోటలు చూపిస్తాను అనమాట, చూడండి ఒకసారి. గౌరీశంకర్ హోటల్ దగ్గర రెస్టారెంట్ దగ్గర అయితే ఆపేసాం అనమాట మనం, చూపిస్తాను. సో ఇదే అనమాట మన గౌరీశంకర్. నైట్ టైం మనం వైజాగ్ నుంచి బెంగళూరు వెళ్ళేటప్పుడు నైట్ టైం మనం ఫుడ్గా ఆపే హోటల్ ఇది, గౌరీశంకర్. చూపిస్తాను అనమాట ఇక్కడ. సో ఇక్కడైతే బయట ఇక్కడ కనబడుతుంది కదా, ఇక్కడ ఇదంతా ప్యాసింజర్లు కూర్చోవడానికి ఇది బాగా ఓపెన్ ప్లేస్ బాగుంటుంది, బాగా చల్లగా గాలి వేస్తా బాగుంటుంది ఇదంతా మా ప్యాసింజర్లు కూర్చునేదానికి. అలాగే అక్కడ వచ్చేసి సెల్ఫ్ సర్వీస్ అనమాట, సెల్ఫ్ సర్వీస్. సో అలాగే ఇది వచ్చేసి రెస్ట్ రూమ్స్ అందరికి, లేడీస్ కానీ జెంట్స్ కానీ అన్నిటికీ బాగా అయితే ఉంటాయి ఇక్కడ వసతి. అలాగే వచ్చేసి మన స్టాఫ్ రూమ్ అయితే చూపిస్తాము, డ్రైవర్లకి రూమ్ సపరేట్గా. సో ఇదే మన స్టాఫ్ రూమ్, ఏసీ రూమ్ ఇది. ఇంకా బస్సులు కూడా ఏం రాలేదు కాబట్టి ఇంకా ఏసీ కూడా ఏం ఆన్ చేయలేదు, మనం వచ్చాకనే అయితే ఏసీ ఆన్ చేస్తారు. సో ఇవన్నీ మన స్టాఫ్కి. మన అన్నయ్య మనకి రైస్ కానీ అన్నిటికీ మనకు సప్లై చేస్తాడు అన్నయ్య, గుడ్ బాయ్. చికెనా? సో మేమైతే వైట్ రైస్ అయితే పెట్టేసుకున్నాము. కాకరకాయ తెంపు సూపర్, చాలా చేపని నాకు పచ్చడి ఏం పచ్చడి అది, దోసకాయ పచ్చడి అనుకుంటా.
దోసకాయ దోసకాయ బీరకాయ.
మా నాన్న అయితే దోసకాయ పచ్చడి, కాకరకాయ తాలింపు, వైట్ రైస్ మేమిద్దరం పెట్టుకున్నాను. కానీ మా వాడు ఇంకా తేలా. మేమిద్దరం ఫస్ట్ మాకు వస్తుంది ఫుడ్, తర్వాత మనోడికి వస్తుంది. ఎందుకంటే మనోడు స్పెషల్గా బిర్యానీ చెప్తాడు, లేదంటే chicken fried rice, egg omelette. Naik Naik లే మనోడు స్పెషల్ ఐటమ్స్ అనమాట. మాకు డైలీ రైసే, మనోడికి స్పెషల్ ఐటమ్స్ కాబట్టి లేట్ అవుతుంది అనమాట. సూపర్ ఉండదు రైస్ ఇక్కడ. మనోడు బిర్యానీ కోసం అగసార్లు పడుతున్నాడు చూడండి. నిదానంగా kebab, curry, omelette, chicken fried rice మనోడికి పెట్టినా.
This is omelette. This is omelette.
సో ఓకే ఫ్రెండ్స్, మనం అయితే అందరం ప్యాసింజర్లు కానీ మేమందరం భోజనం అయితే చేసాము. స్టార్ట్ అయ్యాము ఏలూరులో, నైట్ డ్యూటీ ఎక్కాను అనమాట. ఇప్పుడు మార్నింగ్ వరకే. సో మార్నింగ్ వరకు మనం అయితే డ్యూటీలో అయితే ఉంటాము. మీరు కూడా తినేసి పడుకోండి. Bye, good night.